ఇన్స్పిరెన్స్ ఫర్ యూ ఈసారి రిలీజ్ అయిపోయిన సినిమాని చూసి కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను కాబట్టి ధైర్యంగా ఎలాంటి థియేటర్కి కి పర్లేదు ఓకే వాంశీ గారు మీకు మైక్ ఇవ్వకపోతే నాకు నిద్ర పట్టదండి తీసుకోండి స్పీచ్ లో వదిలేండి మేడం ఈసారి స్పీచ్ సరే ఓకే ఒక క్వశ్చన్ అడగనా ఆ చెప్పండి చెప్పండి లైక్ దుల్కర్ సర్ ఒక ట్వీట్ పెట్టారు లైక్ మీరు ఎప్పుడో ఆ గ్లిమ్స్ చూసేసి చాలా బాగుంది సినిమా అని చెప్పేసారు ఇది ఎప్పుడు జరిగింది వెంటనే యాక్చువల్లీ దుల్కర్ గారితో జరగలేదు మా ఫ్రెండ్ ఉన్నాడు అక్కడ జోమ్ అని ఆయన మామూలుగా ప్రొడక్షన్ దుల్కర్ గారు చూస్తారు కదా ఆయన టీజర్ రాగానే నాకు పెట్టారు టీజర్ రెడీ అవ్వగానే పెట్టగానే జోమ్ ఇది చాలా బాగుంది తెలుగులో మనమే చేద్దాం ఎవరికి మాట ఇవ్వద్దు మళ్ళీ తెలుగు చేద్దాం ఇది అంటే అప్పుడు దాకా జోమ్కి తెలుగు చేసే ఐడియా ఉందో తెలియదు తెలుగు చేద్దాం అంటే అప్పుడు వర్క్ స్టార్ట్ చేశాడు అంత సార్ బికాస్ ఆఫ్ ఫిల్మ్ వీ కుడెన్ గెట్ అ బిగర్ ఓపెనింగ్ సార్ బికాస్ ఆఫ్ జోమ్స్ డిలే అండ్ జోమ్స్ లేజినెస్ ఓన్లీ వీ కుడెన్ రిలీజ్ ప్రాపర్లీ ఆల్సో థ్యాంక్ యూ జోమ్ యాక్చువల్లీ ఫర్ ట్రస్టింగ్ మీ అండ్ గివింగ్ ద ఫిల్మ్ బట్ You gave me a very good film to say that in my distribution thing I have distributed a superhero film with. I mean, sir, but this is a very big bad name we got, sir. Because you have made such a big film with such a small budget, and why are you guys? <laughs> <laughs> See, two of our directors, sir, costliest directors in Hindi league, uh, Nagi sir and Avar Renki you know no, sir. How much we spent on a bank set, you know no, sir. <laughs> సో ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళు చాలా మంది వచ్చారు చూడని వాళ్ళకి ఆడియన్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఎందుకు చూడాలి ఆమె ఇంకా తెలుగు ఆడియన్స్కి అంతగా రీచ్ అవ్వలేదండి అది మా మిస్టేక్ ఎందుకంటే ప్రమోట్ చేయడానికి టైం లేదు కంటెంట్ డిలే అవడం వలన సరిగా ప్రమోట్ చేయడానికి ఆమె క్యాస్ట్ అండ్ క్రూ కూడా టైం సరిపోలేదు సో అందుకని ఈ సెకండ్ వీకెండ్ స్టార్ట్ లోపు కొంచెం తెలుగు జనానికి సరిగ్గా ఒక మంచి సినిమా వచ్చింది టెక్నికల్గా చాలా స్ట్రాంగ్ సినిమా చాలా బాగా తీశారు అందరూ తప్పకుండా చూడండి అని చెప్పడానికే ఈవెంట్ పెట్టి దుల్కర్ గారిని పిలిచామండి చాలా మంది తెలుగు ఆడియన్స్ ఇంకా చూడలేదండి దయచేసి చెప్తున్నాం ఖచ్చితంగా చూడండి ఇట్ బి ఏ వెరీ గుడ్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఫర్ యూ ఈసారి రిలీజ్ అయిపోయిన సినిమాని చూసి కాన్ఫిడెంట్గా చెప్తున్నాను కాబట్టి ధైర్యంగా ఎలాంటి